అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ అధికారి. మనం ప్రస్తుతం కాలంలో డిజిటల్ కాలం యుగంలో ఆల్మోస్ట్ మనమంతా కూడా ఎక్కువ మొత్తంలో మొబైల్ ఫోన్తోనే వాడుతున్నాము. యూట్యూబ్ కానీ వాట్సాప్ కానీ వాటికి సంబంధించిన వ్యవసాయానికి సంబంధించిన మనం అన్నీ చూసుకుంటున్నాం. కానీ మనం వ్యవసాయానికి ఎంత డిజిటల్ ఉన్నప్పటికి కూడా ఒక పుస్తక రూపంలో, ఒక చిత్ర రూపంలో కానీ ఒక డిస్క్రిప్షన్ దాన్ని చదువుతూనే మంచి నాలెడ్జ్ వచ్చే అవకాశం ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు ఏరువాక వారు మనకు అగ్రి మ్యాగజైన్స్ అంటే రైతుల సౌలభ్యం కోసం అగ్రి మ్యాగజైన్ రూపొందించడం జరిగింది. ఇది ముఖ్యంగా రైతులకు అంటే చదువుకున్న రైతులకు, అదేవిధంగా వ్యవసాయ విద్య అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులకు, అదేవిధంగా నిరంతరం రైతులతో ఉన్నటువంటి ఇన్పుట్ డీలర్స్ అంటే పురుగు మందులు, తెగులు మందులు అమ్మేటువంటి డీలర్లందరికీ కూడా ఈ మ్యాగజైన్ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను అది చేస్తున్నాను. దీంట్లో ముఖ్యంగా మనం చూసినట్టయితే, దీంట్లో విషయ సూచక చూసినట్టయితే మనము బంతిలో నారుమడి యాజమాన్యం కానీ, జొన్న సాగులో విలువ ఆధారిత ఉత్పత్తులు కానీ, రైతులను లాభాలు చేకూర్చే ప్రత్యామ్నాయ పంటల గూర్చి కానీ, అరటి అదేవిధంగా వరి మాగాణిలో దున్నకుండా జన్ము విత్తనోత్పత్తికి సంబంధించి కానీ, ముఖ్యంగా ఆయిల్ సీడ్స్ మనకు ప్రస్తుత తరుణంలో ఆయిల్ సీడ్ ఆవశ్యకత ఎంతైనా ఉంది. నూనె గింజల పంటల ప్రాముఖ్యత, దానిలో భాగంగా పొద్దుతిరుగుడు, అదేవిధంగా వేరుశెనగలో మనకు వచ్చేటువంటి కలుపు నివారణకు సంబంధించి కానీ, రైతుకో ప్రశ్న అంటే దాదాపుగా వివిధ రంగాలకు సంబంధించిన 10 రకాల ప్రశ్నల్ని ఇందులో చేర్చడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయంపై యువత దృష్టి అంటే పాత తరానికి కొత్త తరానికి ఒక తేడా ఏంటంటే యువతకు వ్యవసాయంపై నాలెడ్జ్ ఉండి తక్కువ శ్రమతోని, తక్కువ పెట్టుబడితోని, తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడిని అంటే వ్యవసాయాన్ని వ్యాపారాత్మకంగా చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి యువత ఈ వ్యవసాయ రంగానికి మరలడానికి సంబంధించిన ఆర్టికల్. అదేవిధంగా కేవలం వ్యవసాయమే కాకుండా వ్యవసాయ అనుబంధ రంగాలైనటువంటి చేపల పెంపకం కానీ, లేకపోతే పండ్ల తోటలు కానీ, అదేవిధంగా సీతాఫల్కి సంబంధించింది కానీ, ముఖ్యంగా మనకు డిసెంబర్ నెలలో ఏ ఏ పంటలు చేసుకోవాలనే దానిపైన పూర్తి స్థాయిలో మనకు అది చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు హార్టికల్చర్ అనగానే కేవలం పండ్ల తోటలే అనుకుంటాము. దాంట్లో పూల సాగు కూడా చాలా ముఖ్యమైనది. ఫ్లోరికల్చర్లో కేవలం పండించడం కాకుండా పూలతోని డిఫరెంట్ డెకరేషన్స్ అంటే ఇప్పుడు ఉన్న మోడర్న్ కాలంలో ప్రతి ఫంక్షన్కి కానీ ఉత్సవాలకు కానీ పూల ప్రాముఖ్యత చాలా ఉంది. కాబట్టి పూలకు సంబంధించిన అంశాలు కూడా ఇక్కడ ప్రత్యేకమైన ఒక ఆర్టికల్ రూపంలో చేయడం జరిగింది. మనకు మ్యాగజైన్ అంతా కూడా చాలా కలర్ఫుల్గా మనకు డిస్క్రిప్షన్ చాలా ఈజీగా రైతుకు అర్థమయ్యే లాంగ్వేజ్లో ఉంది కాబట్టి అవకాశం ఉన్న రైతులు, మనము రైతులు కానీ, విద్యార్థులు కానీ, డీలర్లు కానీ ఇది మనం కొనుక్కున్నట్టయితే మనం ఎప్పుడైనా మనం చదివే అవకాశం ఉంటుంది. డిజిటల్లో కానీ వాట్సాప్లో కానీ ఉండే ప్రాబ్లం ఏంటంటే మనం ఆ క్షణానికి చదువుతాము, అది మళ్ళీ మనకు కావాల్సినప్పుడు దొరకదు. అదే పుస్తక రూపంలో ఉన్నట్టయితే మాత్రం మనకు కావాల్సిన అంశాన్ని అండర్లైన్ చేసుకోవడం కానీ దాన్ని నోట్ చేసి పెట్టుకోవడం ద్వారా చాలా ఉపయుక్తంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్న రైతులు, విద్యార్థులు, డీలర్లు ఈ పుస్తకాన్ని కొనుక్కోవాల్సిందిగా యాజ్ ఏ వ్యవసాయ అధికారిగా నేను సూచిస్తున్నాను. ఇక్కడ మనం గమనించవచ్చు, దీర్ఘకాలికంగా ఆయిల్ పామ్ సాగు గురించి కూడా మనకు డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. అంటే సమగ్ర వ్యవసాయ విధానం ఈ మ్యాగజైన్లో గమనించడం జరిగింది. అన్ని రకాల వ్యవసాయ అనుబంధ రంగాలు, అదేవిధంగా ఆదాయం పెంపొందించే మార్గాలు అన్నీ కూడా మనకు ఈ మ్యాగజైన్లో అదైంది. కాబట్టి రైతులు కానీ డీలర్లు కానీ మనం పుస్తకం ఉపయుక్తంగా ఉండే అవకాశం ఉంది.